ఓం శాంతి. మురళీ తేదీ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిక్కడకు చదువును చదువుకునేందుకు వచ్చారు. మీరు కళ్ళు మూసుకోవలసిన అవసరం లేదు. చదువును కళ్ళు తెరుచుకునే చదువుకోవటం జరుగుతుంది. ప్రశ్న: భక్తి మార్గంలో ఇప్పుడు పిల్లలైన మీలో ఉండకూడని ఏ అలవాటు భక్తులలో ఉంటుంది? జవాబు: భక్తిలో ఏ దేవతామూర్తి ఎదురుగానైనా వెళ్ళి వారిని ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. వారిలో అలా యాచించే అలవాటు ఏర్పడిపోతుంది. లక్ష్మి ఎదురుగా వెళ్తే ధనం అడుగుతారు, కానీ ఏమీ లభించదు. ఇప్పుడు పిల్లలైన మీలో ఈ అలవాటు లేదు. మీరైతే తండ్రి వారసత్వానికి అధికారులు. మీరు సత్యమైన విచిత్రుడైన తండ్రిని చూస్తూ ఉండండి. ఇందులోనే మీ సత్యమైన సంపాదన ఉంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, ఇది ఒక పాఠశాల అని. కానీ ఇక్కడ ఏ చిత్రమును అనగా దేహదారిని చూడకూడదు. ఇటువైపు చూస్తూ కూడా ఎవరికైతే ఏ చిత్రము లేదో బుద్ధి వారి వైపుకు వెళ్ళాలి. ఇటువైపు చూస్తూ కూడా ఎవరికైతే ఏ చిత్రము లేదో బుద్ధి వారి వైపుకు వెళ్ళాలి. స్కూల్లో పిల్లల అటెన్షన్ ఎల్లప్పుడూ టీచర్పై ఉంటుంది. ఎందుకంటే వారు చదివిస్తారు కాబట్టి తప్పకుండా వారి మాటలు వినవలసి ఉంటుంది, మళ్ళీ జవాబు ఇవ్వవలసి ఉంటుంది. టీచర్ ప్రశ్న అడిగితే నేను చెప్తాను అని పిల్లలు సైగ చేస్తారు కదా. ఇక్కడ ఇది విచిత్రమైన స్కూలు, ఎందుకంటే ఇది విచిత్రమైన చదువు. వీరికి ఎటువంటి చిత్రము అనగా శరీరము లేదు. చదువులో కళ్ళు తెరుచుకుని కూర్చోవాలి కదా. స్కూల్లో టీచర్ ముందు ఎప్పుడైనా కళ్ళు మూసుకుని కూర్చుంటారా? భక్తి మార్గంలో కళ్ళు మూసుకుని మాలను జపించటం మొదలైన వాటికి అలవాటు పడిపోయారు. సాధువులు కూడా కళ్ళు మూసుకుని కూర్చుంటారు. వారైతే మనసు చలించకూడదని స్త్రీల వైపు చూడను కూడా చూడరు. కానీ ఈ రోజుల్లో ప్రపంచం తమో ప్రధానముగా ఉంది. తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ మీరు శరీరాన్ని చూసినా కానీ బుద్ధి ఆ విచిత్రుణ్ణి స్మృతి చేయటంలోనే ఉంటుంది. సాధు సన్యాసుల్లో శరీరాన్ని చూస్తూ ఆ విచిత్రుణ్ణి స్మృతి చేసేవారు ఎవ్వరూ ఉండరు. ఈ రథములో ఉంటూ ఆ తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. వారు మాట్లాడతారు. చేసేదంతా అంతా ఆత్మయే.
శరీరమైతే ఏమీ చెయ్యదు, ఆత్మ వింటుంది. ఆత్మిక జ్ఞానాన్నైనా లేక దైహిక జ్ఞానాన్నైనా వినేది మరియు వినిపించేది ఆత్మయే. ఆత్మ దైహికమైన టీచరుగా అవుతుంది. శరీరము ద్వారా దైహికమైన చదువును చదువుతారు, అది కూడా ఆత్మయే. శరీరము ద్వారా దైహికమైన చదువును చదువుతారు, అది కూడా ఆత్మయే చదువుతుంది. మంచి లేక చెడు సంస్కారాలను ఆత్మయే ధారణ చేస్తుంది. శరీరము బూడిదైపోతుంది. ఇది కూడా మనుషులెవ్వరికీ తెలియదు. నేను ఫలానాను, నేను ప్రైమ్ మినిస్టర్ను అని వారికి దేహాభిమానం ఉంటుంది. ఆత్మనైనా నేను ఈ ప్రైమ్ మినిస్టర్ శరీరాన్ని తీసుకున్నాను అని అనరు. ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. అంతా ఆత్మయే చేస్తుంది. ఆత్మ అవినాశి. శరీరము కేవలం ఇక్కడ పాత్రను అభినయించేందుకే లభించింది. ఇందులో ఒకవేళ ఆత్మ లేకపోతే శరీరం ఏమీ చేయలేదు. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే అక్కడ ఒక శవం పడి ఉన్నట్లు ఉంటుంది. ఆత్మను ఈ కనుల ద్వారా చూడలేరు, అది సూక్ష్మమైనది కదా. కావున తండ్రి అంటారు, బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయండి. మమ్మల్ని వీరి ద్వారా శివబాబా చదివిస్తున్నారు అని మీకు కూడా బుద్ధిలో ఉంది. ఇవి కూడా సూక్ష్మమైన అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కొందరు బాగా అర్థం చేసుకుంటారు, కొందరు కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. విషయం ఉన్నది కేవలం ఇదే. అలఫ్ అనగా తండ్రి అయిన భగవంతుడు. కేవలం భగవంతుడు లేక ఈశ్వరుడు అని అనడం ద్వారా ఆ తండ్రి సంబంధం ఉండదు. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఎందుకంటే రచయితైన తండ్రి మరియు రచన ఆది మధ్యాంతాల గురించి వారికి తెలియదు. ఈ ప్రపంచ చరిత్ర మరియు భూగోళము రిపీట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది సంగమయుగము, ఇది ఎవరికీ తెలియదు. ఇంతకుముందు మనకు కూడా తెలియదు అని మీరు భావిస్తారు. బాబా ఇప్పుడు మిమ్మల్ని ఈ జ్ఞానం ద్వారా అలంకరిస్తారు. మళ్ళీ ఇక్కడ నుండి బయటకు వెళ్తే మాయా మాయ ధూళిలో పడేసి జ్ఞాన అలంకరణను పాడు చేస్తుంది. తండ్రి అయితే అలంకరిస్తారు, కానీ తమ పురుషార్థాన్ని కూడా చెయ్యాలి. కొంతమంది పిల్లలు ఆటవికుల్లా మాట్లాడుతారు, అసలు అలంకరణయే జరగనట్లుగా ఉంటారు, అంతా మర్చిపోతారు.
ఏ విద్యార్థులైతే వెనుక కూర్చుని ఉంటారో వారికి చదువుపై అంతగా మనస్సు లగ్నమవ్వదు. అయితే వారు ఫ్యాక్టరీలు మొదలైన వాటిలో ఉద్యోగం చేసి షావుకారులుగా అయిపోతారు. కానీ ఏమీ చదివి ఉండరు. ఇదైతే చాలా ఉన్నతమైన చదువు. చదువు లేకుండానైతే భవిష్య పదవి లభించదు. ఇక్కడ మీరు షావుకారులుగా అయ్యేందుకు ఫ్యాక్టరీలు మొదలైన వాటిలో కూర్చుని పనేమీ చేయవలసిన అవసరం లేదు. అవన్నీ అంతమైపోనున్నాయి. కేవలం అవినాశ సంపాదనయే మీతో పాటు వస్తుంది. మనుషులు మరణిస్తే ఒట్టి చేతులతో వెళ్తారని, తమతో పాటు ఏమీ తీసుకువెళ్ళరు అని మీకు తెలుసు. మీరైతే నిండు చేతులతో వెళ్తారు. దీనిని సత్యమైన సంపాదన అని అంటారు. మీ ఈ సత్యమైన సంపాదన ఇరవై ఒక్క జన్మల కొరకు ఉంటుంది. అనంతమైన తండ్రి సత్యమైన సంపాదనను చేయిస్తారు. పిల్లలైన మీరు ఈ చిత్రాన్ని చూస్తారు, కానీ స్మృతి ఆ విచిత్రుడైన తండ్రినే చేస్తారు. ఎందుకంటే మీరు కూడా ఆత్మలే. కావున ఆత్మ తన తండ్రినే చూస్తుంది, వారి ద్వారా చదువుకుంటుంది. ఆత్మను మరియు పరమాత్మను మీరు చూడరు, కానీ బుద్ధి ద్వారా తెలుసుకుంటారు. ఆత్మ అయిన మనం అవినాశి, ఈ శరీరము వినాశి. ఈ తండ్రి కూడా ఎదురుగా పిల్లలైన మిమ్మల్ని చూస్తారు, కానీ వారి బుద్ధిలో నేను ఆత్మలకు అర్థం చేయిస్తున్నాను అన్నది ఉంటుంది. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు ఏదైతే నేర్పిస్తారో అదంతా సత్యమే సత్యము. ఇందులో అంశ మాత్రం కూడా అసత్యం లేదు. మీరు సత్యఖండానికి యజమానులుగా అవుతారు. ఇది అసత్యఖండము. కలియుగము అసత్యఖండము. ఇది అసత్యఖండము. కలియుగము అసత్యఖండము, సత్యయుగము సత్యఖండము. రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. సత్యయుగంలో దుఃఖం యొక్క మాటే ఉండదు. దాని పేరే సుఖధామము. ఆ సుఖధామానికి యజమానులుగానైతే అనంతమైన తండ్రే తయారు చేస్తారు. వారికి ఎటువంటి చిత్రము లేదు. మిగిలిన వారందరికీ చిత్రాలు ఉన్నాయి. వారి ఆత్మ పేరు మారుతుందా? వారి పేరు శివ మాత్రమే. మిగిలిన వారందరినీ ఆత్మ అనే అంటారు. ఇకపోతే శరీరాలకు పేర్లు పెట్టడం జరుగుతుంది. శివలింగము నిరాకారమైనది. జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు, ఇది శివుని మహిమ. వారు తండ్రి కూడా. కావున తండ్రి నుండి తప్పకుండా వారసత్వము లభించాలి. రచనకు రచన ద్వారా వారసత్వము లభించదు. వారసత్వాన్ని రచయితయే తమ పిల్లలకు ఇస్తారు. తమ పిల్లలుండగా తమ్ముడి పిల్లలకు వారసత్వాన్ని ఇస్తారా?
అలాగే అనంతమైన తండ్రి తమ అనంతమైన పిల్లలకు వారసత్వాన్ని ఇస్తారు. ఇది చదువు కదా. చదువు ద్వారా మనుషులు బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. చదివించే వారితో మరియు చదువుతో యోగం ఉంటుంది. ఇక్కడ చదివించేవారు విచిత్రుడు. ఆత్మలైన మీరు కూడా విచిత్రులే. తండ్రి అంటారు, నేను ఆత్మలను చదివిస్తాను. మమ్మల్ని తండ్రి చదివిస్తున్నారు అని మీరు కూడా భావించండి. తండ్రి ఒకేసారి వచ్చి చదివిస్తారు. చదివేదైతే ఆత్మయే కదా. సుఖ దుఃఖాలను ఆత్మయే అనుభవిస్తుంది, కానీ శరీరము ద్వారా అనుభవిస్తుంది. ఆత్మ వెళ్ళిపోతే ఇక శరీరాన్ని ఎంత కొట్టినా అది మట్టిని కొట్టినట్లే. కావున తండ్రి పదే పదే అర్థం చేయిస్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని. నెంబర్ వారుగా ధారణ చేస్తారని బాబాకు తెలుసు. కొందరైతే పూర్తిగా బుద్ధిహీనుల వలె ఉన్నారు. వారు ఏమీ అర్థం చేసుకోరు. జ్ఞానమైతే చాలా సహజమైనది. అంధులు, వికలాంగులు, కుంటివారు కూడా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇది ఆత్మకు అర్థం చేయించటం జరుగుతుంది. ఆత్మ వికలాంగముగా, కుంటిదిగా అవ్వదు. శరీరమే అలా అవుతుంది. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. కానీ భక్తి మార్గపు అలవాటు వల్ల కళ్ళు మూసుకుని కూర్చునే అలవాటు ఏర్పడింది. కాబట్టి ఇక్కడ కూడా కళ్ళు మూసుకుని కూర్చుంటారు. నషలో ఉన్నట్లు కూర్చుంటారు. బాబా అంటున్నారు, భక్తి మార్గం యొక్క అలవాటు వల్ల కళ్ళు మూసుకుని కూర్చునే అలవాటు ఏర్పడింది కాబట్టి ఇక్కడ కూడా కళ్ళు మూసుకుని కూర్చుంటారు, నషాలో ఉన్నట్లు కూర్చుంటారు. తండ్రి అంటారు, కళ్ళు మూసుకోకండి, ఎదురుగా చూస్తూ కూడా బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయండి. అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. ఇది ఎంత సహజం అయినా కానీ బాబా మేము స్మృతి చేయలేకపోతున్నాము అని అంటారు. అరే, ఏ లౌకిక తండ్రి నుండైతే హద్దులోని వారసత్వం లభిస్తుందో వారినైతే మరణించేంత వరకు తలుచుకుంటారు. వీరైతే సర్వాత్మల అనంతమైన తండ్రి. వీరిని మీరు స్మృతి చేయలేరా? ఆ తండ్రిని మీరు ఓ గాడ్ ఫాదర్ నన్ను గైడ్ చేయండి అంటే నాకు మార్గదర్శ దర్శనం చెయ్యండి అని పిలుస్తారు కూడా. వాస్తవానికి అలా అనడం కూడా తప్పే. తండ్రి కేవలం ఒక్కరికే గైడు కాదు, వారు అనంతమైన గైడు. వారు ఒక్కరినే విముక్తులు చేయరు కదా. తండ్రి అంటారు, నేను వచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను, అందరినీ శాంతిధామములోకి పంపించేందుకే నేను వచ్చాను. ఇక్కడ యాచించవలసిన అవసరం లేదు. వీరు అనంతమైన తండ్రి కదా. వారైతే హద్దులోకి వచ్చి నాకు నాకు అని అంటూ ఉంటారు.
ఉదాహరణకు, ఓ పరమాత్మ, నాకు సుఖాన్ని ఇవ్వండి, దుఃఖాన్ని తొలగించండి, మేము పాపులుగా నీచులుగా ఉన్నాము, మీరు దయ చూపించండి అని అంటారు. తండ్రి అంటారు, నేను అనంతమైన పాత సృష్టిని కొత్తగా చేయడానికి వచ్చాను. కొత్త సృష్టిలో దేవతలు ఉంటారు. నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. ఎప్పుడైతే మీరు పూర్తిగా పతితులుగా అయిపోతారో అప్పుడు వస్తాను. ఇది ఆసురీ సాంప్రదాయము. సత్యాన్ని వినిపించే సద్గురువైతే ఒక్కరే. వారే తండ్రి కూడా, టీచర్ కూడా, సద్గురువు కూడా. తండ్రి అంటారు, ఈ మాతలే స్వర్గ ద్వారాలను తెరుస్తారు. ఈ మాతలే స్వర్గ ద్వారాలను తెరుస్తారు. గేట్వే టు హెవెన్ అని వ్రాయబడి కూడా ఉంది. కానీ మనుషులు ఇది కూడా అర్థం చేసుకోలేరు. నరకంలో పడి ఉన్నారు కదా, అందుకే పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు బాబా మీకు స్వర్గంలోకి వెళ్ళే మార్గాన్ని తెలియజేస్తారు. బాబా మీకు స్వర్గంలోకి వెళ్ళే మార్గాన్ని తెలియజేస్తారు. తండ్రి అంటారు, నేను పతితులను పావనులుగా తయారు చేయడానికి, మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళడానికి వస్తాను. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి. మాయను జయించి జగజ్జీతులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు అన్న ఈ ఒక్క విషయాన్ని అందరికీ వినిపించండి. నేను మీ అందరికీ జగత్తుకు యజమానులుగా అయ్యే మార్గాన్ని తెలియజేస్తాను. లక్ష్మికి దీపావళి నాడు పూజ చేస్తారు. ఆమెను ధనం కోరుకుంటారు. అంతేకాని ఆరోగ్యాన్ని బాగు చేయండి, దీర్ఘాయువును ఇవ్వండి అని అడగరు. మీరైతే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఆయుష్ ఎంత పెద్దగా అవుతుంది. ఇప్పుడు ఆరోగ్యము, సంపద, సంతోషం అన్నింటినీ ఇస్తారు. వారైతే లక్ష్మిని కేవలం రాతి పెంకులు కోరుకుంటారు. కానీ అది కూడా ఎక్కడ లభిస్తుంది? అది ఒక అలవాటుగా అయిపోయింది. భిక్షం యాచించేందుకు దేవతల ముందుకు వెళ్తారు. ఇక్కడైతే మీరు తండ్రి నుండి ఏమీ అడగకూడదు. మీకైతే బాబా చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే యజమానులుగా అయిపోతారు మరియు సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అయిపోతారు. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఇక్కడ తండ్రి నుండి స్వర్గ వారసత్వము లభిస్తుంది కాబట్టి ఇందులో ఏమీ మాట్లాడవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీరు వీరి పూజను చేస్తారా? మేము స్వయమే ఈ విధంగా అవుతున్నాము అని మీకు తెలుసు కాబట్టి ఈ పంచతత్వాలను ఏం పూజిస్తారు? మాకు విశ్వరాజ్యాధికారం లభిస్తోంది కాబట్టి దీన్ని ఏం చేసుకుంటాము?
ఇప్పుడు మీరు మందిరాలు మొదలైన స్థానాలకు వెళ్ళరు. తండ్రి అంటారు, ఇవన్నీ భక్తి మార్గపు సామాగ్రి. జ్ఞానంలోనైతే ఒక్కటే మాట ఉంది, నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని. కేవలం స్మృతి ద్వారానే మీ పాపాలు అంతమవుతాయి, సతో ప్రధానులుగా అవుతారు. మీరే సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు, మళ్ళీ మీరే అలా అవ్వవలసి ఉంటుంది. ఇది కూడా అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారి వెనుక తండ్రి ఎంతగా కష్టపడవలసి వస్తుంది. ఈ నిశ్చయం ఉండాలి. ఈ విషయాలు ఒక్క తండ్రి తప్ప సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరూ చెప్పలేరు. ఇతను ఈశ్వరుడేమీ కారు. ఇతను అనేక జన్మల అంతిమంలో ఉన్నారు. ఎవరైతే పూర్తిగా ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారో నేను అతనిలోనికే ప్రవేశిస్తాను. ఇతను ఒక పల్లెటూరి బాలుడులా ఉండేవారు, మళ్ళీ శ్యామ సుందరునిగా అవుతారు. ఇతనైతే పూర్తిగా పల్లెటూరి బాలుడులా ఉండేవారు. మళ్ళీ ఎప్పుడైతే సాధారణంగా అయ్యారో అప్పుడు బాబా ప్రవేశించారు. ఎందుకంటే ఇంత పెద్ద బట్టి తయారవ్వాల్సి ఉంది. మరి వీరికి ఎవరు తినిపిస్తారు? కాబట్టి తప్పకుండా సాధారణమైన వారు కూడా కావాలి కదా. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి స్వయం అంటున్నారు, నేను ఇతని అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను. ఎవరైతే అందరికన్నా పతితునుగా అయ్యారో అతనే మళ్ళీ అందరికన్నా పావనంగా కూడా అవుతారు. ఎనభై నాలుగు జన్మలను ఇతనే తీసుకున్నారు తతత్వం. అలా ఇతనొక్కరే కాదు, ఎంతోమంది ఉన్నారు కదా. సూర్యవంశీలుగా చంద్రవంశీలుగా అయ్యేవారే ఇక్కడకు నెంబర్ వన్ పురుషార్థానుసారంగా వస్తారు. మిగిలిన వారు ఎవ్వరూ నిలవలేరు. ఆలస్యంగా వచ్చేవారు జ్ఞానాన్ని కూడా కొద్దిగానే వింటారు, మళ్ళీ ఆలస్యంగానే వస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి ఏ జ్ఞాన అలంకరణ అయితే చేస్తారో దానిని నిలుపుకునే పురుషార్థం చేయాలి. మాయ యొక్క ధూళిలో జ్ఞాన అలంకరణను పాడు చేసుకోకూడదు. చదువును బాగా చదువుకొని అవినాశి సంపాదనను చేసుకోవాలి. రెండో పాయింట్, ఈ చిత్రాన్ని అనగా దేహదారిని ఎదురుగా చూస్తూ బుద్ధి ద్వారా విచిత్రుడైన తండ్రిని స్మృతి చేయాలి. కళ్ళు మూసుకుని కూర్చుని అలవాటు చేసుకోకూడదు. అనంతమైన తండ్రి నుండి ఏమీ యాచించకూడదు.
ఈరోజు వరదానము: సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని పాస్ట్ నుండి ఫస్ట్లోకి వచ్చే తీవ్రగతి యొక్క పురుషార్థి భవ. సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని ఫాస్ట్ నుండి ఫస్ట్లోకి వచ్చే తీవ్రగతి యొక్క పురుషార్థి భవ. వరదానం యొక్క వివరణ: అవ్యక్త పాత్రలో వచ్చిన ఆత్మలకు లాస్ట్ నుండి పాస్ట్, పాస్ట్ నుండి ఫస్ట్లోకి వచ్చే వరదానం ప్రాప్తించింది. కాబట్టి సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని లభించిన ఈ వరదానాన్ని స్వరూపంలోకి తీసుకురండి. ఈ అవ్యక్త పాలన సహజంగానే శక్తిశాలిగా తయారు చేసేటువంటిది. అందుకే ఎంత ముందుకు వెళ్ళాలి అనుకుంటే అంత ముందుకు వెళ్ళగలరు. బాప్దాదా మరియు నిమిత్తాత్మలకు సర్వుల పట్ల వీరు సదా ముందుకు ఎగరాలి అన్న ఆశీర్వాదాలు ఉన్న కారణంగా తీవ్రగతి యొక్క పురుషార్థపు భాగ్యము సహజంగానే లభించి ఉంది. స్లోగన్: నిరాకారము నుండి సాకారము. ఈ మహామంత్రపు స్మృతి ద్వారా నిరంతర యోగులుగా అవ్వండి. నిరాకారము నుండి సాకారము. ఈ మహామంత్రం యొక్క స్మృతి ద్వారా నిరంతర యోగులుగా అవ్వండి. ఓం శాంతి.